హాయ్ అండి, నమస్తే. Welcome to M R kitchens. నా పేరు రాజేశ్వరి. ఈరోజు టేస్టీ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నార్మల్ కాదు, green chicken biryani. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చేస్తుంది. అప్పటికప్పుడు చేసేసుకునే బెస్ట్ రెసిపీ అని చెప్పాలి ఇది మాత్రం. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కేజీ రైస్ వేసుకోండి. గ్లాస్ వైజ్ చూస్తే టూ గ్లాస్ బాస్మతి రైస్ వేసాను వన్ కేజీ చికెన్కి. ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి ఉంచేయాలండి. ఫస్ట్లోనే వీటిని సోక్ చేద్దాం ముందుగా, తర్వాత మసాలా రెడీ చేసుకోవచ్చు. ఈ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ వేసుకోండి. జాజికాయని చాప్ చేసి వేసాను కొంచెం అందులో. అలాగే మిక్సీ జార్లోకి ఈ స్పైసెస్ని యాడ్ చేసుకొని ఒక గార్లిక్ మొత్తం తీసుకొని పీల్ అవుట్ చేసుకొని వేసేసుకోవాలి. కంప్లీట్ ఒక వన్ గార్లిక్ అండి. అలాగే వన్ ఇంచ్ అల్లం కూడా వేస్తున్నాను. చూస్తున్నారుగా, ఈ క్వాంటిటీలో తీసుకోండి అల్లం. అల్లం గార్లిక్ కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవరబుల్గా. అలాగే ఒక హాఫ్ బంచ్ పుదీనా వేసాను. మనకి బంచ్ వస్తుంది కదా చిన్నది, అందులో ఒక హాఫ్. అలాగే అందులో ఇంకొక హాఫ్ బంచ్ కొత్తిమీర వేసాను. సేమ్ సైజెస్ ఉంటాయి కదండి బంచెస్, అందులో ఒక హాఫ్ హాఫ్ తీసుకోండి సరిపోతుంది. ఒక ఎనిమిది నుంచి టెన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కారం తక్కువ కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. మీ దగ్గర కారం ఉన్నవైతే ఒక ఫైవ్ వేసుకోండి సరిపోతుంది. ఫ్రెష్ కర్డ్ ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. వీటిని ఇలాగే గ్రైండ్ చేసుకుందాం. ముందుగా చికెన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. ముందుగా మీ దగ్గర పెప్పర్ పౌడర్ లేకపోతే క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో నేను అస్సలు వాటర్ యాడ్ చేయలేదు, ఆ కర్డ్తోనే గ్రైండ్ అయిపోయింది. ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుందాం. లెమన్ స్క్వీజ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇది వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. నేను ముందుగానే చెప్పాను కదా అప్పటికప్పుడే చేయొచ్చని, ఎందుకంటే ఇది మ్యారినేట్ చేయడానికి టైం తీసుకోనక్కర్లేదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ముక్క. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ పెట్టుకొని ఈ గ్లాస్తో మనం టూ గ్లాస్ రైస్ వేసుకున్నాం కదా, సో టూ గ్లాస్కి మామూలుగా అయితే ఫోర్ గ్లాస్ వాటర్ వేస్తాం, బట్ బాస్మతికి ఇప్పుడు ఈ బిర్యానీకి ఫోర్ వేయకూడదు. టూ గ్లాస్ రైస్కి three and half glass water వేసుకుందాం. త్రీ అండ్ హాఫ్ కంటే ఇంకొంచెం తక్కువ వేసుకున్నా కానీ నో ప్రాబ్లం, బట్ వాటర్ అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ స్పైసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి. జాజికాయ కూడా చాప్ చేసి వేసాను ఇందులో కూడా.
మంటని హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఇది ఈ స్పైసెస్ ఇందులో బాగా బాయిల్ అవ్వాలన్నమాట. కావాల్సినంత సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు మనం రైస్లో ఎంత మనం ఎన్ని గ్లాసెస్ రైస్ వేస్తే అంతకు సరిపడా సాల్ట్ వేసుకోండి. మీకు ఒకవేళ తెలియకపోతే టేస్ట్ చేసి వేసుకోవచ్చు. ముందుగా ఇటువైపు కూడా సేమ్ ప్యారలల్గా బాయిల్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ప్యాన్ పెట్టుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. టూ ఆనియన్స్ని చాప్ చేసి వేసాను. ఇలా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే బాయిల్ అవ్వనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా వాటర్ ఇటువైపు మనము రైస్కి వాటర్ వేసాం కదా, ఇది కూడా బాయిల్ అవుతుంది. ఇలా ఈ స్టేజ్లో కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారా, రైస్ కూడా సోక్ అవుతూ ఉన్నాయి. ఇలా ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ టైంలో వీటన్నింటిని స్పైసెస్ని తీసేద్దాం, ఎందుకంటే ఈ బిర్యానీ మనకి ప్లెయిన్గా ఏది అడ్డు రాకుండా ఉంటుంది అనమాట తినేటప్పుడు. అందుకని చూసారా, ఆ వాటర్లోకి మనం సోక్ చేసిన రైస్ని యాడ్ చేసి జస్ట్ అలా మూవ్ చేయాలంతే అండి. ఎక్కువగా మాత్రం కలపద్దు, బాస్మతి విరిగిపోతే. ఇటువైపు క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, చికెన్ కూడా బాయిల్ అవుతూ ఉంది. ఒకసారి కలిపేసుకోవాలి. మనం ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేస్తూ చికెన్ని మాత్రం చూస్తూ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం అడుగు పట్టేసిన టేస్ట్ వేరైపోతుంది కాబట్టి అప్పుడప్పుడు చూస్తూనే ఉండండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెడదాం. ఇటువైపు బర్నర్ కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఇది హై ఫ్లేమ్లో పెట్టినా నో ప్రాబ్లం. ఒక half teaspoon ghee add చేశాను రైస్లో. ఇటువైపు మనం చూస్తూ ఉండాలి. ప్యారలల్గా రెండు ఒకేసారి బాయిల్ అవుతాయి. చూసారా, రైస్ మనం ఉడికిందో లేదో జస్ట్ స్పూన్తో కింద టచ్ చేయండి, మాయిశ్చర్ ఏం లేకపోతే బాయిల్ అయిపోయినట్టే. చూడ చూడండి చికెన్ కూడా ఈ స్టేజ్లో చూసారా, సెమీ గ్రేవీతో చికెన్ ఉంది. అలాగని మరీ డ్రై అయిపోకూడదు, మనకి గ్రేవీ రాదు. మన గ్రేవీ లేకుండానే తినేయగలము ఇలా ఉంటే. చూడండి ఇటువైపు రైస్ కూడా బాయిల్ అయిపోయింది. ఈ రైస్ని మనం లేయర్స్గా అవసరం లేదు, ఇలాగే వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చికెన్ పక్కకు తీసి లేయర్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేస్తాను. రైస్ని ఇలా పైన వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా జస్ట్ లైట్గా స్ప్రెడ్ చేయండి, ప్రెస్ చేయకండి. ముందుగానే వేడి పాలల్లో కుంకుమ పొడి, కుంకుమ పువ్వు వేసి ఉంచుకున్నాను. ఈ కుంకుమ పువ్వు వేస్తే కలర్ వస్తుందండి, న్యాచురల్ కలర్ ఉంటుంది. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. అలాగే గీలో కాజు ఫ్రై చేసి వేసాను. ఇది ఆప్షనల్ అండి, టేస్ట్ బాగుంటుందని అయితే నేను యాడ్ చేశాను.
ఇంతేనండి. ఇవి వేసుకొని కొంచెం కొత్తిమీర జస్ట్ గార్నిష్ కోసం, ఫ్లేవర్ కోసం జస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి బాగా మగ్గ అంటే దమ్ లాగా అవ్వాలన్నమాట. చూసారా, నేను ఒక సిక్స్ టు ఎయిట్ మినిట్స్కి ఓపెన్ చేశాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, గ్రీన్ కలర్లో టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ మీరు ఇది. ఈజీగా అయిపోతుంది, పెద్ద టైం తీసుకోదు. ఇంతేనండి, బిర్యానీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకొని తినేయటమే. ఇలా క్రీమీ ఆనియన్స్తో బిర్యానీని సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.